నెంబర్ 1, మందసం ఎక్కడ ఉండాలి? మధ్యలో ఉండకూడదు. మందసం ఎక్కడ ఉండాలి? చివర ఉండకూడదు. మందసం ఎక్కడ ఉండాలి చెప్పనా? ముందుండాలి. అమ్మ తర్వాత చదవరా. మందసము యెహోషువ గ్రంథం 3:4 వచనం.
మీకును దానికిని దాదాపు 2000 కొలమూరుల ఎడముండవలెను.
మీకును దానికి దాదాపు 2000 కొలమూరల తలపైకెత్తండి ఒకసారి, తలపైకెత్తండి. మందసానికి నడిచే ప్రజలకి ఎంత దూరం ఉండాలట? 2000 అంటే 2000 ఈ మీటర్స్ ఉన్నాయి కదా, అంత దూరం ఉండాలట. ఎందుకని? దేవుడు గ్యాప్ ఎందుకు మెయింటైన్, మీరు ఎందుకు గ్యాప్ మెయింటైన్ చేశారు? పురుగులు వస్తున్నాయి కాబట్టి అని దూరంగా ఉన్నారు. ఒక కారణం ఉంది. మీరు అందరూ ఎందుకు అక్కడక్కడ ఉన్నారు? ఇక్కడ కూర్చుంటే పురుగులు మీద పడిపోతారు, చిరాకుగా ఉంటుంది కాబట్టి అర్థంగా ఉన్నారు. See, you have reason, మీకంటూ కారణం ఉంది. లేకపోతే నేను మిమ్మల్ని అందరినీ ఇలాగ సెట్ చేసుకుని బ్రహ్మాండం కూర్చోబెట్టుకుని చెప్పుకుంది. మనకు కారణం ఉంది. మరి ఎలాగే కారణం ఉంది? దేవుడు ఏమంటాడు? మీకును దానికి ఎన్ని వేల కొలమూరలు? 2000 కొలమూరలు ఎడముండాలి. అంటే అర్థం చెప్పనా? చెబుతాను వినండి. నాకు కూడా వీళ్ళిద్దరు వచ్చారు కదా, వాస్తవానికి మాకు ముగ్గురికి ఒకే గది ఇచ్చారు. మేము ఒకే గదిలో ఉన్నాం. మంచానికి ఒకే మంచం మీద ముగ్గురు పడుకుని ఉన్నాం. చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎక్కడా? గదిలో ఉన్నప్పుడు. పబ్లిక్గా వచ్చినప్పుడు వారికి నాకు ఏముంది? డిస్టెన్స్. అంటే నాకు కరోనా వచ్చిందని కాదు, ఆ దూరంగా ఉన్నారు అంటే అది గౌరవిస్తున్నారు అని అర్థం. దేవునికి స్తోత్రం. అయ్యో రండి రండి అని దూరం ఉందంటే అర్థం చెప్పనా? ఆడికి ఏదో కరోనా వచ్చింది హక్షం అని తుమ్మితే మనకు కూడా వచ్చేదా అని కాదు. దూరం ఎందుకున్నారో చెప్పనా? మందసాన్ని గౌరవించారు. మన వాడుక భాషలో మందసాన్ని వారు ఘనపరిచారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పాలి. ఎవరిని ఘనపరిచారు? ఎవరిని ఘనపరిచారు? మందసాన్ని అందుకే వారికి వీరికి మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలో చెప్పనా? 2000 కొల మూరల ఎడముండాలి. సీనాయి పర్వతం మీద ప్రభు వచ్చాడు. వినండి వినండి వినండి. సీనాయి పర్వతం మీద ప్రభు వచ్చాడు. ప్రభు ఏం చెప్పినా? నేను వస్తున్నాను, అందరి మీద పడిపోండి అనలేదు. నాకును మీకును మేరను ఏర్పరచండి అన్నాడు. అంటే అర్థం చెప్పిన, ప్రభువును మనం గౌరవించినప్పుడు, ప్రభు మనం ఆరాధించినప్పుడు గౌరవము అనేది ఒకటి ఉండాలి. ఈ మధ్యన గౌరవం లేదు. సాధకుడు అంటే గౌరవం లేదు, పాటలు పాడేవారంటే గౌరవం లేదు, బైబిల్ అంటే గౌరవం లేదు. అది చిన్నవాడా పెద్దవాడా, ఈ గౌరవం లేకుండా మనుషులు జీవిస్తూ ఎలా ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే మనకు మించిన వాడు లేడు. మీకు విషయం చెప్పనా? నువ్వు ఆత్మీయుడు అయితే నువ్వు చేసే మొట్టమొదటి పని మరో వ్యక్తికి విలువనిస్తావు, మరో వ్యక్తికి గౌరవిస్తావు. ఇందాక అమ్మాయి కోసం చెప్పాను కదా, అమ్మాయి పేరేం పేరు? మొట్టమొదటిసారిగా ఇస్సాకు భార్య రిబ్కా కోసం చెప్పాను. ఇలా చూడండి ఒకసారి, ఆవిడ పేరేం పేరు? ఒరే నీళ్లు పోస్తే ఈవిడేనా యజమానులకు భార్య అని ఎందుకు అన్నాడో అక్కడ విషయం చెప్పనా? ఎందుకు నీళ్లు పోస్తే ఈవిడైనా యజమానులు అవుతుందని ఎందుకని అనుకుంటున్నారు? విధేయత చూపించింది. వావ్, సూపర్ సమాధానం చెప్పారు. వాస్తవానికి అక్కడ విషయం ఏంటి చెప్పనా? చెబుతాను వినండి. అబ్రహామే వచ్చి నేను ఆస్తిపరుణ్ణి, నాకు ఒక్కగానొక్క కొడుకున్నాడు, నీళ్ళివ్వండి అంటే అక్కడున్న 10 మంది కన్యకలు ముందు మీ మీదకి వచ్చి నేను నేను అని చెద్దురు. ఇస్సాకు వచ్చి హే నాకు నీళ్ళు కావాలంటే, అయ్యి బాబు ఎంత అందగాడు, ఒకడే ఒక కొడుకు, వేరే గొడవ లేదు, ఇంకో కూతురు లేదు, తలపోటు లేదు, బెమ్మానం కూడా చెప్పి ప్రతి ఒక్కరి మీద పడిపోతారు. పనుడు కావాలని గౌరవిస్తారా? పనివాడిని గౌరవిస్తారా? నేనండి పని ఉండండి, నేనండి ఎందుకు పనికిరానండి, నాకు నీళ్ళు ఇవ్వండి ఎవరిస్తారా? ఎవరు అందుకే అక్కడ ఏ అమ్మాయి కూడా ఇవ్వలే. ఎందుకు చెప్పనా? ఏ ఒక్క అమ్మాయికి అక్కడ గౌరవం లేదు. కానీ ఈవిడ అతన్ని గౌరవించింది, ఈవిడ ఆ ఒంటెలను గౌరవించింది. అబ్బా, మా ఊర్లో మనుషులే మోకరించకపోతుంటే ఇక్కడ ఒంటెలే మోకరిస్తున్నాయని చెప్పి మనిషిని గౌరవించింది. గౌరవంతమైన స్థానానికి వెళ్ళిపోయింది. కొట్టారు మరి చప్పట్లు దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. నేను ఏమిస్తే అదే పొందుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ప్రాంతంలో పైపులు ఉన్నాయా? మోటార్లు కాదు, పైపు. బోరింగా ఉన్నాయి, బోరింగ్. ఆ బోరింగ్ అది నీళ్లు వేసగల నీళ్ళు రావు. మరి ఇప్పుడు ఏం చేస్తారు చెప్పనా? ఒక లోటా నీళ్ళు, ఓ బకెట్ నీళ్ళు అందులో పోసి ఇలాగ మూసి బళ్ళును కొడితే దెబ్బకి బకెట్ నీళ్ళు కాస్త ఓ 10 బకెట్లు నీళ్ళుగా బయటకు వస్తాయి. అవి కొంచెం ఇచ్చాము, కొంచెం తీసుకున్నాం. విలువ కూడా అంతే. నా భార్యను గౌరవిస్తే నీ భార్యను కూడా ఒకడు గౌరవిస్తాడు. నా సేవను గౌరవిస్తే నీ సేవను కూడా ఒకడు గౌరవిస్తాడు. నా ఇంటి వారిని గౌరవిస్తే నీ ఇంటి వారిని కూడా గౌరవిస్తాడు. దేవుడెప్పుడు కూడా ఘనపరచువాడిని ఘనపరచువాడు. కొట్టాలి మరి చప్పట్లు ఒకసారి దేవుడికి మహిమకరంగా. నువ్వెవడికి వందనాలు చెప్పవు. పిల్లడంటే వందనాలు వందనాలు, అది ఎద్దుమదవుతారు లేదు. యేసయ్య చెప్పాడు, మీరు ప్రేమతో ఒకరికొకడు వందనములు చెప్పుకోండి అంటే అర్థం చెప్పనా? ఒకరినొకరు గౌరవించండి. యేసు దేవుడు చెప్తుంది కూడా అదే. నాకు దూరముగా ఉండండి దేవుడు కరోనా సోకిందని కాదు, అన్టచబిలిటీ. ఏంటి తెలుగులో ఏంటది అన్టచబిలిటీ? అంటరానితనాన్ని దేవుడు చెప్పట్లే. దూరంగా ఉండంటే రెస్పెక్ట్ my presence, నా సన్నిధిని మీరు గౌరవించండి. గుళ్ళోకి వెళ్తున్నారా? మందిరానికి వెళ్తున్నారా? అక్కడికి వెళ్ళి అడ్డమైన మాట అంతా అక్కడే మాట్లాడుకుంటారు.
తప్పుడు మాటలు అక్కడ మాట్లాడుకుంటారు. అల్లరి, ఒక పక్క సేవకుడు వాక్యం చెప్తుంటాడు, అల్లరి. కొన్ని సందర్భాల్లో ఎలా పెట్టుకుని ఒక ఆవిడ ఆలకిస్తుంది, కొన్ని సందర్భాల్లో ఏమో ఎలా పెట్టుకుని ఒక మాట మాట్లాడిస్తుంది. అమ్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎలా చెప్పనా? మౌనంగా ఉండాలి, కాస్త కుదురుగా ఉండాలి, కాస్త గౌరవంగా మనం ప్రభు దగ్గర ప్రభు సన్నిధిలో మసులుకునే వారంగా ఉండాలి.